మొక్కుబడుల గురించి తెలుసా? ఏం తెలుసండి? ఆ?
మొక్కుకున్న చెల్లించాలి.
అబ్బే, అవసరం లేదు. అనుకున్న తర్వాత, దేవుడు మేలు చేసిన తర్వాత, తర్వాత దేవుడి మాట ఇచ్చిన తర్వాత దాన్ని ఏం చేయాలి? తర్వాత మర్చిపోవాలి. ఆ? ప్రసంగి 5వ అధ్యాయంలో చెబుతారు మొక్కుబడుల గురించి. ఏమని చెబుతారో తెలుసండి? ప్రకటన ప్రసంగి 5వ అధ్యాయంలో మొక్కుబడుల గురించి. మొక్కుబడి ఎవరు మొక్కమన్నారు? ఎవరు మొక్కమన్నారు? నేను మొక్కమన్నానా? ఆ? మొక్కమన్నా. కానీ నువ్వేం చేసావు? మొక్కుకున్నావు. నువ్వు మొక్కుకున్న మొక్కుబడి నువ్వేం చేయాలి?
ఆలస్యం
ఆలస్యం చేయకూడదు, చెల్లించాలి.
చెల్లించాలి.
నీ మొక్కుబడి నువ్వేం చేయాలి?
చెల్లించాలి.
చెల్లించాలి.
పొందుట మేలు, చెల్లించుట.
అసలు నువ్వు చెల్లించలేదనుకో.